నమస్తే, welcome to C S N Prajagavayi. నేను మీ వంశీధర్. మనము ఈ మధ్యకాలంలో చూస్తున్నాం సోషల్ మీడియాలో gulf బాధితుల యొక్క బాధల్ని మనమందరం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనతో తన అనుభవాన్ని పంచుకోవడానికి gulf దేశం వెళ్ళి వచ్చినటువంటి సోదరి కుమార్ గారు ఈరోజు మనతో ఉన్నారు. వారితో తమ అనుభవాన్ని మీతో పంచుకుంటారు. నమస్తే. అంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు ఎంతమంది వెళ్తూ ఉండొచ్చు gulf దేశాలు?
చాలా మంది వెళ్ళొచ్చు. నేను చూసినప్పుడు అయితే చాలా మంది వచ్చారు.
చాలా మంది. ఓకే,
ఎక్కువ ఆంధ్ర సైడ్ వాళ్ళు వెళ్తారు.
ఎక్కువ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తున్నారు.
హెల్ప్ వెళ్తారు.
అయితే మీరు మీరు వెళ్ళే క్రమంలో ఈ ఏజెంట్ల ద్వారా వెళ్తారు కదా మీరు, వాళ్ళ ద్వారా మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
ఇక్కడ మంచిగానే చెప్తారు, అక్కడ మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఏముండదు అని. సో అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో నా అనుభవం అయితే అది చాలా ఉంది. అక్కడ నేను ఏజెంట్ ద్వారా వెళ్ళా, చాలా ఇబ్బంది పడ్డా. అక్కడ వాళ్ళే చేపిస్తా అని చెప్తారు, చూసుకుంటారు మొత్తం వాళ్ళు. ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ కూడా మొత్తం వాళ్ళే ఉంటుంది. వన్స్ ఒక్కసారి అక్కడికి పోయిన తర్వాత మన చేతిలో ఏముండదు. వెళ్ళగానే పాస్పోర్ట్ తీసేసుకుంటారు. ఇక వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినాలి.
ఇప్పుడు gulf దేశాలు వెళ్ళేటువంటి చాలా మంది ఏజెంట్ల ద్వారా వెళ్తారు. అయితే ఏజెంట్లు చాలా మోసం చేస్తారని చెప్పేసి మనకు వాడుకలో ఉన్నది. మరి నిజంగా వాళ్ళు ఏజెంట్లు మోసం చేస్తారా? వాళ్ళు ఏ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు?
మోసం చేస్తారు చాలా. ఎందుకంటే ఇక్కడ ఒక మాట చెప్తారు, అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత పాస్పోర్ట్ తీసుకుంటారు. ఇంకా వాళ్ళకి మాకు నచ్చకపోయినా వాళ్ళు చెప్పిన పని మేము చేయాలి, లేదు అంటే ఇంకా మీకు పాస్పోర్ట్ ఇయ్యము, వేరే ఎక్కడ పనికి పెట్టము, ఒక రూమ్లో హెల్ప్ చేస్తారు. ఇక ఫుడ్ గిట్లా ఏం పెట్టరు. నేను చాలా అంటే చాలా అనుభవించాను. నేను వెళ్ళి వచ్చే కాబట్టి చాలా చూసా అక్కడ కూడా. ఏ ఎస్పెషల్గా మన ఇండియా వాళ్ళు, మన ఇండియా ఏమంటారు ఆంధ్రప్రదేశ్, అక్కడ వాళ్ళు మాత్రమే ఇక్కడ ఆఫీస్ పెట్టింది కూడా వాళ్ళే, ఇండియా వాళ్ళు.
అంటే మీరు ఆంధ్రప్రదేశ్ ఏజెంట్ ద్వారా వెళ్ళారా?
అంటే ఇక్కడే పరిచయం అయ్యారు వాళ్ళు. ఇక్కడ మధ్యవర్తి ద్వారా వెళ్ళిన అనమాట. వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డా. నాకు ఏదైనా ఇబ్బంది ఉంది అంటే వాళ్ళకి చెప్తే కూడా రెస్పాండ్ అవ్వరు. ఇక్కడ ఇక్కడ ఉన్నప్పుడు ఒకలాగా చెప్పారు, అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డా. చెప్తే కూడా వినరు, ఒక్కోసారి కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయరు. ఇంకా నాకు చాలా బాధ అనిపించింది, అసలు ఎందుకు వీళ్ళు ఎందుకు చెప్పారు, ఎందుకు తీసుకుపోయారో తెలియదు. నేనేమో ఇక్కడ డబ్బులు ఎక్కువ వస్తాయన్న ఆలోచనతో నేను అక్కడికి వెళ్ళిపోయాను, వేరే ఎవరో చెప్తే. సో అక్కడ చూస్తే మాత్రం సిచ్యువేషన్ అసలు అట్లా లేనే లేదు.
అక్కడ వాళ్ళు పని కుదిర్చిన తర్వాత అంటే ఏజెంట్తో వాళ్ళ సంబంధాలు ఏముండాలి?
ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి. కువైట్ కంట్రీ వాళ్ళకి ఇక్కడ ఆఫీస్ ద్వారా ఉండే వాళ్ళకి లింక్ ఉంటుంది. సో వీళ్ళు మాట్లాడుకొని ఆఫీస్లో మాట్లాడుకొని ఇంత రేటు అని చెప్పి పలానా మనిషికి ఇంత రేటు అని చెప్పి తీసుకుని వెళ్తారు. నచ్చితే నచ్చకపోతే అక్కడ అక్కడ వదిలేస్తారు. ఈ ఆఫీసులో ఉన్నప్పుడు ఏంటంటే ఈ ఆఫీసులో ఉన్న వాళ్ళకి తిండి ఉండదు, ఆ నీళ్ళు ఉండవు, అసలు అనువైన ఏం ఉండదు, అసలు అక్కడ ఒక ఫోన్ ఉండదు. చాలా అంటే చాలా ఇబ్బందులు అయిపోతాయి అక్కడ ఉన్న వాళ్ళకి, ఆఫీస్లో ఉన్న వాళ్ళకి.
ఎక్కడ కువైట్ ఆఫీస్లో ఉన్నవారు? ఓకే.
చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అక్కడ ఉన్నప్పుడు.
అయితే అక్కడ మరి పని కుదిర్చిన తర్వాత అక్కడ వాళ్ళు యజమానులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు?
నిద్ర ఉండదు, తిండి ఉండదు. వాళ్ళు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేయాలి. అక్కడ కువైట్ వాళ్ళు ఎలా చెప్తే అట్లా చేయాలి మనం. మనకి ఇష్టం వచ్చినట్టు నిద్రపోతామంటే, రెస్ట్ తీసుకుంటామంటే ఇవ్వరు. చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతుంటారు. ఒక గంట కూడా అట్లా కూర్చొని తిండి పెట్టరు. ఒక్క ఇల్లు అని చెప్తారు, వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సేవ చేయించుకుంటారు. ఒక పని అని చెప్పి ఏం పనులైనా చేపిస్తారు అక్కడ. భద్రత అంటూ ఏం లేదు. వన్స్ వాళ్ళ చేతులకు ఒకసారి వెళ్ళినామంటే అన్నీ వదులుకొని వెళ్ళిపోవాలి. అట్లా వెళ్తేనే అక్కడ ఉండగలుగుతారు, అక్కడ పని చేయగలుగుతారు. ఎందుకంటే అట్లా వచ్చేటోళ్ళందరూ కూడా అట్లనే ఉన్నారు.
అంటే మీ ఆ సమస్యలు చెప్పుకోవడానికి అవకాశమే లేదు అక్కడ.
లేదు. ఇక్కడ ఏజెంట్ ద్వారా మేము వెళ్ళినాము, ఆఫీస్ ద్వారా వెళ్ళినాము. అక్కడ ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పే ఛాన్స్ కూడా లేదు.
లేదు.
అంత సిచ్యువేషన్ అన్ని మేము ఎదుర్కొంటూ రావాలి అక్కడ.
అంటే మరి ఒకవేళ చేస్తున్న క్రమంలో మీకు శాలరీ లాంటిది, ఆ వేతనం లాంటిది అయినా సరిగా ఇచ్చేవారు?
ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు మేము ఒక్క ఇంట్లో వర్క్ కోసం వెళ్ళి ముగ్గురు ఇళ్ళలో వర్క్ చేస్తున్నాం కాబట్టి ఒక్క నెలకి ఇచ్చే జీతం ఇస్తారు అంతే. అంత వర్క్ చేయించుకొని కూడా ఎంత ఇస్తారు, లిమిట్ అంతే. ఎక్కువ రూపాయలు ఎక్కువ రూపాయలు తక్కువ ఇయ్యరు, ఎక్కువ ఇయ్యరు.
అంటే ఇక్కడ వెళ్ళినటువంటి ఏదైతే బతుకుదెరువు కోసం పోతున్న క్రమంలో అక్కడ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్తున్నారు.
చాలా అండి, చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ. కాకపోతే ఆ ఒక్క రీజన్ ఏంటంటే అక్కడ వర్క్ పైసలు ఎక్కువ వస్తాయని వెళ్తున్నారు తప్ప అక్కడ ఎన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఎంత కష్టపడుతున్నాం ఆడ, ఎన్ని బాధపడుతున్నాం అనేది వాళ్ళకి అర్థం కాక వెళ్తున్నారు. ఆల్రెడీ నేను వెళ్ళి ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు, చూసా. సో gulf దేశం వెళ్ళేదానికంటే మనం ఇక్కడ ఇండియాలో ఏదో కష్టపడితే బెటర్ అనిపిస్తుంది నాకు. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత తెలుస్తుంది.
అక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను నేను. నన్ను ఏజెంట్ ద్వారా తీసుకుపోయారు, ఆడ పెట్టిర్రు. తర్వాత ఏజెంట్ వాళ్ళ దగ్గర ఉన్న ఒక రోజు రెండు రోజులు ఉంచిర్రు. ఆ రోజు పర్లేదు మంచిగానే ఉన్నారు. తర్వాత ఎప్పుడైతే కువైట్ వాళ్ళ ఇంటికి పంపించారో అప్పుడు స్టార్ట్ అయింది నాకు. ఇంకా అంటే తెలియదు, ఫస్ట్ టైము అక్కడ నేను ఎవరిని అడిగేదానికి లేదు. అక్కడ ఏమన్నా లేకపోతే మన ఇండియాలో ఒక పక్కింటి వాళ్ళని అడిగినంత ఈజీగా అడగడానికి ఎక్కడ అక్కడ తెలిసిన వాళ్ళు అంటే ఎవరు ఉండరు. సో నేనేదో తెలిసి నేను ఒక రూపాయి సంపాదించుకున్నాను, నేను వెళ్ళిన. బట్ నాకు ఆడ చాలా అంటే చాలా చేదు అనుభవాలు ఎదురైనాయి. ఒక పని చెప్తారు, ఒక ఇంటికే అని తీసుకుపోయారు, ఒక ఇంటికే అని చెప్పి అక్కడ మూడు ఫ్యామిలీస్ ఉన్నాయి. అక్కడ మూడు ఫ్యామిలీస్ అంటే ఒక్కరు ఒక పని చెప్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు. నేను అసలు వాళ్ళు చిన్న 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 మిస్టేక్లు చేసినా కూడా చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు, చాలా అంటే చాలా. అవన్నీ నేను అనుభవించిన. సో ఇక్కడ ఎంతమంది అయితే వెళ్తున్నారో అంతమంది కూడా మీరు చూసి కొన్ని అనుభవించి అక్కడ ఉన్న వాళ్ళు కూడా బయటికి రాలేక అక్కడ ఉండలేక చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. దయచేసి ఇక్కడున్న గవర్నమెంట్ వాళ్ళ నాలాంటి వాళ్ళకి చాలా మందికి పని కల్పిస్తే మీరు మంచిగా మంచి చేసిన వాళ్ళు అవుతారని కోరుకుంటూ,
అయితే మీరు మళ్ళీ అంటే వెళ్తూనే ఉన్నారు. ఈ వెళ్ళే gulf దేశం బతుకు తెరువు కోసం నాలుగు రూపాయలు ఎక్కువ సంపాదించుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో పోయినటువంటి వా బాధితులకు మీరు ఆ gulf దేశం వెళ్ళే వాళ్ళకి మీరు ఏం సందేశం ఇవ్వగలుగుతున్నారు?
నేనైతే అక్కడికి వెళ్ళి ఎందుకు ఇన్ని ఇబ్బందులు పడాలి, పడకుండా మనమే ఇక్కడ మన ఇండియాలోనే ఉండి ఏదో మనకి తెలిసిన పని మనం చేసుకొని ఇక్కడ బతకడం బెటర్. ఎందుకంటే వన్స్ అక్కడికి వెళ్ళాము అంటే మన చేతిలో ఏమి ఉండదు, చనిపోయినా కూడా పట్టించుకునే దిక్కుండరు అక్కడ, అంత ఘోరంగా ఉంటుంది ఆ కంట్రీ.
చూసారుగా, కుమార్ గారు gulf దేశం కువైట్ వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను, అక్కడ ఎదురవుతున్నటువంటి ఇబ్బందులను మన ప్రజాగవాయితో షేర్ చేసుకున్నారు. సో మీ ఈ అక్కడ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇవన్నిటిని ఆలోచన చేసి మీకు సరైనది అయితేనే వెళ్ళండి, లేదంటే ఇక్కడే ఏదో పని చేసుకొని బతకాలని చెప్పేసి ఆమె తన సందేశం ఇచ్చింది.
How many?